అందరికీ నమస్తే. ఇరాన్ అణుకేంద్రాలపై అమెరికా ఇటీవల జరిపిన దాడులు అంత పెద్ద ప్రభావాన్ని చూపలేకపోయాయని తాజా ఇంటెలిజెన్స్ అంచనాలు చెబుతున్నాయి. పెంటగాన్కు చెందిన రక్షణ బృందాల ప్రాథమిక విశ్లేషణల ప్రకారం ఈ దాడులు ఎక్కువగా భవనాలపై ప్రభావం చూపినప్పటికీ భూగర్భంలో ఉన్న కీలక యురేనియం ప్రాసెసింగ్ సదుపాయాలు చాలా వరకు సురక్షితంగా ఉన్నట్లు తెలుస్తోంది. శనివారం జరిగిన దాడుల్లో అమెరికా ఫోర్దో, నతాంజ్, ఇస్ఫహాన్ అనే మూడు ప్రధాన అణుకేంద్రాలపై దాడులు నిర్వహించింది. వీటిలో భాగంగా GBU-57 అనే అధిక శక్తిగల బంకర్ బస్టర్ బాంబులను ఉపయోగించింది. ఇవి 60 మీటర్ల లోతు వరకు భూమిలోకి చొచ్చుకుపోయే సామర్థ్యం కలిగినవిగా గుర్తించబడ్డాయి. అయితే ఈ బాంబుల ప్రభావం భూగర్భ కేంద్రాల లోతును తాకలేదన్నది తాజాగా లభించిన విశ్లేషణల మాట. ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం ఈ దాడుల్లో అణుకేంద్రాల పైభాగాలైన భవనాలు మాత్రమే ధ్వంసమయ్యాయని, భూగర్భ కేంద్రాలు, ప్రధాన సెంట్రిఫ్యూజ్ వ్యవస్థలు పెద్దగా నష్టపోలేదని తెలుస్తోంది. కొన్ని ప్రధాన ద్వారాలు మూసివేయబడినప్పటికీ ప్రధాన నిర్మాణాలు నిలకడగానే ఉన్నట్లు తేలింది. ఈ దాడుల ప్రభావం కేవలం కొన్ని నెలలపాటు మాత్రమే ఇరాన్ అణు ప్రోగ్రాంను ఆలస్యం చేయగలదని లీకైన సమాచారం చెబుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే ఈ లీకైన వివరాలన్నీ పూర్తిగా అసత్యమైనవని ఖండించారు. కొన్ని వర్గాలు తమ విజయవంతమైన మిషనును అపహాస్యం చేయడానికి కావాలనే తప్పుడు కథనాలను ప్రచారం చేస్తున్నాయని ఆయన అన్నారు. గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ సైనిక దాడి విజయవంతమైందని, లక్ష్యాలన్నీ చేరుకున్నామని ట్రంప్ స్పష్టం చేశారు. అతనితో పాటు అమెరికా ప్రభుత్వం తరఫున కీలకంగా వ్యవహరిస్తున్న అధికార వర్గాలు కూడా ఇదే మాట అంటున్నాయి. తమ ఉపయోగించిన బాంబులు భద్రతా పొరలను దాటి లోపలికి చొచ్చుకుపోయాయని, లక్ష్యకేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేశాయని వారు చెబుతున్నారు. ఈ దాడులు అణ్వాయుధ సామర్థ్యం మీదే ఉద్దేశంగా జరిపినవని, వాటి ద్వారా భూగర్భ లక్ష్యాలను పేల్చినట్టు చెబుతున్నారు. కానీ ఈ దాడుల అనంతరం బయటకు వస్తున్న ఉపగ్రహ చిత్రాల్లో కొన్ని పెద్ద గోతులు, శిథిలాలు మాత్రమే కనిపిస్తున్నాయి. లోపలి భాగాల ధ్వంసానికి సంబంధించి స్పష్టత ఇప్పటికీ లేదు. అంతేకాక ఈ కేంద్రాలను దాడులకు ముందే ఖాళీ చేశామంటూ ఇరాన్ ప్రభుత్వ ప్రతినిధులు అంటున్న మాటలు కూడా గమనార్హం. ఇకపోతే ఈ దాడులపై ఇంటెలిజెన్స్ సమాచారం ఎలా లీకయిందన్న దానిపై కూడా అమెరికాలో రాజకీయ దుమారం మొదలైంది. దీనిపై దర్యాప్తు జరిపించాలని, దేశభద్రతను ప్రమాదంలో ఉంచేలా వ్యవహరించిన వారిని ఖచ్చితంగా శిక్షించాలని పలువురు రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రక్షణశాఖ వర్గాలు మాత్రం తమ దాడుల వల్ల అణుసామర్థ్యం తీవ్రంగా దెబ్బతిన్నదని పునరుద్ఘాటిస్తున్నాయి. భూగర్భ కేంద్రాల్లో ఉన్న సాంకేతిక వనరులు పూర్తిగా ధ్వంసమయ్యాయని, ఇరాన్ తదుపరి చర్యలు తమపై ఆధారపడి ఉంటాయని చెబుతున్నారు. దీంతో ప్రస్తుతం ప్రపంచం మొత్తం చూస్తున్నది ఈ దాడులు వాస్తవంగా ఎంత ప్రభావం చూపించాయో, ఈ దాడుల ద్వారా అమెరికా అణుసామర్థ్యాన్ని అణగదొక్కగలిగిందా, లేక ఇది కేవలం ఒక రాజకీయ ప్రదర్శన మాత్రమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం త్వరలో తెలిసే అవకాశముంది.
మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.